Hi friends, God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. కర్మ సిద్ధాంతం. ఎక్కువ పాపాలు చేసేవారు ఎందుకు సంతోషంగా ఉంటారు? ఈ సృష్టి కొన్ని సిద్ధాంతాలలో నియమాలతో నడబడుతుంది. ఈ సృష్టిలో జీవిస్తున్న ప్రతి జీవి మానవునితో సహా ఈ సృష్టి సిద్ధాంతాలకు, నియమాలకు అంటే ధర్మాలకు ప్రతి ఒక్కరూ సృష్టి సిద్ధాంతాలకు అనుగుణంగా జీవించాలి. అలాగే సృష్టి ధర్మాలను పాటించాలి. ఎవరైతే వీటిని విరుద్ధంగా ప్రవర్తిస్తారో, సృష్టి విరుద్ధమైన పనులు చేస్తారో వారు శిక్షింపబడతారు, అంటే కష్టాలు పాలవుతారు. ఈ విషయమే పురాణాల ద్వారా తెలియజేయబడుతుంది. రామాయణం కానీ, భాగవతం కానీ, భారతం కానీ మనకు ఈ విషయమే బోధిస్తున్నాయి. వాల్మీకి మహర్షి, వేదవ్యాస బ్రహ్మర్షుల వారు ఈ పురాణాల ద్వారా ఈ విషయాలను లోకానికి తెలియజేయడం జరిగింది. వీటి ద్వారా అసలు మానవ జీవితం అంటే ఏమిటి, ఈ జీవితం ఎందుకు, ఈ పుట్టడం ఏమిటి, చావడం ఏమిటి, మానవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడికి పోతున్నాడు, చనిపోయిన తరువాత ఏమవుతుంది, అసలు మానవులు ఏమి చెయ్యాలి, ఎలా జీవించాలి, ఎలాంటి పనులు చెయ్యాలి, ఎలాంటి పనులు చెయ్యకూడదు, చేస్తే ఏమవుతుంది అన్న విషయాలను పురాణాల ద్వారా చాలా చక్కగా తెలియజేయడం జరిగింది. అంతటి యోగీశ్వరులైనటువంటి ఋషులు అందించిన ఈ గ్రంథాలను అధ్యయనం చేసి ఎవరైతే ఆచరణలో పెడతారో వారు ఆనందంగా జీవించగలుగుతారు. ఎవరైతే పెడచెవిన పెడతారో వారు కష్టాలు పాలు కాక తప్పదు. పైవారే కాదు, ఎంతోమంది ఇచ్చిన సందేశాల ద్వారా ఈ సృష్టి సిద్ధాంతాల గురించి మనం తెలుసుకోవచ్చు. వారు తెలియజేసిన అన్ని సిద్ధాంతాలు గొప్పవే. వాటిలో ఒక ముఖ్య సిద్ధాంత సారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ సిద్ధాంతమే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం ప్రతి ఒక్కరి జీవితానికి ముడిపడి ఉంది. కారణం, కర్మలు చేయకుండా ఎవరు ఉండరు, ఉండలేరు కూడా. కానీ లోకంలో ఈ కర్మ సిద్ధాంతం మీద అవగాహన లేకుండా కర్మలు చేస్తున్నారు, కష్టాలు తెచ్చుకుంటున్నారు. గమనిస్తే కర్మ సిద్ధాంతానికి ఎవరు ప్రాముఖ్యత ఇవ్వటం లేదు, పట్టించుకోవడం లేదు. అసలు ఈ కర్మ సిద్ధాంతం అనేది ఉందని ఎంతమందికి అవగాహన ఉంది? ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఎన్నో కర్మలు చేస్తున్నారే. చేసే కర్మల గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఏ పనైనా ఆలోచించి చేస్తున్నారా? ఏ మాటైనా ఆలోచించి మాట్లాడుతున్నారా? ఎంతసేపు తమకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు, నచ్చిన పనులు చేస్తున్నారు. ఎంతసేపు తమ ఇష్టం చూసుకుంటున్నారు. కానీ ఆ పని తనకు నష్టమా కాదా అని ఎవరూ ఆలోచించడం లేదు. ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. మాటలు కూడా కర్మలే అన్న విషయం తెలియటం లేదు. నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు అలా మాట్లాడేస్తున్నారు. తాను చేసిన పనుల ఫలితాలే తాను అనుభవించవలసి వస్తుందన్న కర్మ సిద్ధాంతం గురించి ఏ మాత్రం ఆలోచన లేకుండా జీవిస్తున్నారు. అసలు ఈ సృష్టిలో జీవిస్తున్నామన్న అవగాహన కూడా లేదు. సృష్టి సిద్ధాంతాల మీద కూడా అవగాహన లేదు. సృష్టిలోని కర్మ సిద్ధాంతం మీద అసలే అవగాహన లేదు. ప్రతి కర్మకు ఫలితం ఉంటుందన్న విషయం కూడా తెలియదు. అలా ఏ మాత్రం అవగాహన లేకుండా జీవిస్తున్నారు. అలా అవగాహన లేకుండా జీవిస్తూ కర్మలు చేస్తూ కష్టాలు వస్తే మటుకు బాధపడుతూ ఉంటారు. అందుచేత కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతం అంటే మనం చేసిన కర్మ ఫలితాలే మనము అనుభవించవలసి ఉంటుంది. అది మంచి అయినా చెడు అయినా సరే. జీవితంలో మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు, ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాలు అనుభవించవలసి ఉంటుంది. ఒక రకంగా మన జీవితం మనం చేసిన కర్మలను బట్టే ఉంటుంది. అంటే ప్రస్తుతం మన జీవితం ఇలా ఉంటే గతంలో మనం చేసిన కర్మలే కారణం. చాలామంది తమ జీవితం ఇలా ఉండడానికి వేరెవరో కారణమని అనుకుంటారు. ఇలా కొంతమందికి పిల్లలు తమ జీవితం బాగోకపోతే దానికి తల్లిదండ్రులే కారణం అనుకుంటారు. అలాగే కొంతమంది భార్యలు తమ జీవితం బాగోకపోవడానికి భర్తే కారణం అంటుంటారు. అదే భర్తలకి భార్యే కారణం అనుకుంటారు. ఇంకా కొంతమంది వేరొకరు కారణమని అనుకుంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఊహించుకుంటారు. కానీ ఎవరి జీవితానికి ఎవరూ కారణం కాదు, ఎవరి జీవితానికి వారే కారణం అన్నది తెలుసుకోవాలి. అందుచేత మన జీవితం ఎవరి చేతుల్లోనూ లేదు, మన జీవితం మన చేతుల్లోనే ఉందని తెలుసుకోవాలి. మన చేతుల్లో అంటే అరచేతుల్లో కాదు, ఈ చేతుల్లో చేసే చేతల్లో అంటే కర్మల్లో ఉంది. అందుచేత ఎవరి జీవితానికి వారే కారకులు. కారణం అలాంటి జీవితాన్ని తయారు చేసుకున్నది వారే అంటే గతంలో వారు చేసిన పనులే. ఇప్పుడు కష్టాలు నష్టాలు వస్తున్నాయి అంటే గతంలో తాను ఆలోచించకుండా చేసిన కర్మల వల్లనే అన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు భోగాలు సుఖాలు ఉన్నాయి అంటే గతంలో తాను ఆలోచించి చేసిన కర్మల వల్లనే అని కూడా తెలుసుకోవాలి. ఇంకా చాలామంది తమ జీవితం తాము చేసే భజనలు పూజలను బట్టి ఉంటుందనుకుంటారు. కొంతమంది తాము చేసే ప్రార్థనలను బట్టి ఉంటుందనుకుంటారు. కొంతమంది తాము చేసే నమాజును బట్టి, మరికొందరు తాము చేసే ఆరాధనలు బట్టి ఉంటుందని నమ్ముతారు. అందుచేత ఎవరు నమ్మకాన్ని బట్టి వారు ఆరాధనలు చేస్తూ ఉంటారు. కానీ ఎవరి జీవితమైనా వారు చేసే ఆరాధనలు బట్టి ఉండదు.
వారి యొక్క ఆచరణలు బట్టి ఉంటుంది. అంటే పనులను బట్టి మాత్రమే ఉంటుంది. ఆరాధనలను బట్టే జీవితం ఉండేటట్టయితే అందరి జీవితాలు బాగానే ఉండేవి. కారణం, అందరూ ఏదో ఒక దైవాన్ని తాము నమ్మిన రీతిలో ఆరాధించేవారే. కానీ ఎవరి జీవితం బాగుంది? ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది, కష్టం ఉంది. ఎప్పుడో ఒకప్పుడు రోగం వస్తుంది, బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అశాంతి ఉంటుంది. ఒకవేళ కష్టాలు పోయినట్లు కనిపించినా మరలా వస్తుంటాయి. చూస్తే ఎవరి జీవితం బాగోలేదని చెప్పాలి. అందుచేత ఆరాధనలు బట్టి జీవితం ఉండదని తెలుస్తుంది. అంతేకాదు, బాగా పూజలు చేసేవారిని, ప్రార్థనలు చేసేవారిని నీవు చిన్నప్పటి నుంచి పూజలు చేస్తున్నావు కదా, ప్రార్థనలు చేస్తున్నావు కదా, మరి నీకెందుకు ఈ కష్టాలు వచ్చాయి అంటే వెంటనే వారేమంటారంటే, ఆ చేసిన కర్మలు ఎక్కడికి పోతాయి, చేసినవి అనుభవించాలి కదా అంటారు. అంటే చేసిన కర్మలను బట్టి జీవితం అలా ఉందని అంగీకరిస్తున్నట్టే కదా. అందుచేత ఎవరి జీవితం ఇంకొకరి చేతుల్లో లేదు, తాము చేసే కర్మలలోనే ఉందని తెలుసుకోవాలి. చాలామంది దేవుడు దయ తలచలేదు, అనుగ్రహించలేదు కాబట్టి నా జీవితం ఇలా ఉంది అనుకుంటారు. కొంతమంది దేవుడు అనుగ్రహించాడు కాబట్టే నేను ఇలా ఉన్నాను, అంతా దేవుని దయ అంటారు. అంటే దేవుణ్ణి బట్టే జీవితం ఉంది అనుకుంటారు. కానీ దేవుణ్ణి బట్టి, దేవుని అనుగ్రహాన్ని బట్టి ఉంటే అందరి జీవితాలు బాగానే ఉండేవి. కారణం, ఆయన కొంతమందినే అనుగ్రహించడు, అనుగ్రహిస్తే అందరినీ అనుగ్రహిస్తాడు. ఆయనకు అందరూ సమానమే. అందుచేత ఎవరి జీవితమైనా తాము చేసే పనులను బట్టే ఉంటుందని తెలుసుకోవాలి. సృష్టిలో కర్మ సిద్ధాంతం అనేది ఉందని తెలుసుకోవాలి. అందుకే వశిష్ఠ మహర్షి యోగ వశిష్ఠతో ఈ విధంగా చెప్పారు. తాము చేసిన కర్మ కంటే వేరుగా దైవం కానీ ప్రారబ్ధం కానీ ఏమీ లేదు అన్నారు. పూర్వకాలంలోని జానపద సినిమాలు చూసినట్లయితే మాంత్రికుడి ప్రాణం ఎక్కడో ఉన్న చిలుకలో ఉంటుంది. అంటే ఆ చిలుక బాగుంటే మాంత్రికుడి జీవితం బాగుంటుంది, ఆ చిలుక బాగోపోతే మాంత్రికుడి జీవితం ఇబ్బందుల్లో పడుతుంది. చిలుక చనిపోతే మాంత్రికుడు చనిపోతాడు. అలా మాంత్రికుడి జీవిత రహస్యం చిలుకలో ఉన్నట్లు మానవుని జీవిత రహస్యం వారు చేసే చేతుల్లో అంటే కర్మల్లో ఉండి, కర్మలు బాగుంటే మానవుని జీవితం బాగుంటుంది, కర్మలు బాగోకపోతే మానవుని జీవితం బాగోదు. అందుచేత ఎవరి జీవితమైనా వారు అనుకున్నట్టు ఉండరు, వారు చేసే పనులను బట్టే ఉంటుంది. అందుకే మానవుని జీవితంలో ఎప్పుడూ అనుకున్నట్టు జరగదు. కారణం, జీవితం బాగుండాలని అనుకుంటారు, కానీ పనులు మాత్రం విరుద్ధంగా చేస్తారు. అందుచేత అనుకునేది ఒకటి, జరిగేది ఇంకొకటి. అందుకే తానొకటి తలిస్తే దైవం ఒకటి చేస్తాడు అని అంటారు. మరి దైవం తాను తలచిందని ఎందుకు చెయ్యడు అంటే భగవంతుని సృష్టిలో తలంచిన దాన్ని బట్టి పొందే ఏర్పాటు లేదు.
వారు చేసిన దాన్ని బట్టి పొందే ఏర్పాటు మాత్రమే ఉంది. దానినే కర్మ సిద్ధాంతం అంటారు. ఇది తెలియక తానొకటి తలిస్తే దైవం ఒకటి చేస్తాడు అంటారు. అందుచేత తాను ఏది చేస్తే దైవం అదే ఇస్తాడు అని తెలుసుకోవాలి. ఏ విత్తనం నాటితే ఆ పంటే కోసుకుంటాం కదా. అందుకే శాస్త్రంలో చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అని ఉంది. అంతేకాని కోరుకున్న వాడికి కోరుకున్నంత మహాదేవ అని ఎక్కడా లేదు. ఇది అర్థం కాక చాలా మంది చేసుకోవడం మానేసి కోరుకుంటున్నారు, సంకల్పాలు పెట్టుకుంటున్నారు. కారణం చెయ్యడం కష్టం, కోరుకోవడం తేలిక. మానవుడు ఎంతసేపు తేలికైతే మార్గాలే వెతుకుతూ ఉంటాడు. కష్టపడకుండా అన్నీ రావాలంటాడు. కానీ సృష్టిలో కష్టపడకుండా వచ్చే ఏర్పాట్లు ఏవీ లేవు. ఏదైనా కష్టపడితేనే వస్తుంది, లభిస్తుంది. కష్టపడి ఎలాంటి పని చేస్తే అలాంటి ఫలితమే లభిస్తుంది. కష్టపడకపోతే ఏదీ రాదు. అందుకే కష్టే ఫలి అన్నారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అంటే కృషి వల్లే దుఃఖం పోతుంది, కష్టాలు పోతాయి, దుర్భర పరిస్థితులు పోతాయి. అదే ఈ సృష్టిలో ఉన్న ఏర్పాటు. దానిని పెద్దలు శాస్త్రాలలో చెప్పడం జరిగింది. అందుచేత కర్మ సిద్ధాంతం ఉందని తెలుసుకోండి. అంటే పని చేస్తేనే ఫలితం, ఏ పని చేస్తే అలాంటే ఫలితం. ఏ పని చెయ్యకపోతే ఏ ఫలితం ఉండదు. అంటే ఏ కర్మ చెయ్యకపోతే ఏ ఫలితం రాదు. అందుచేత మన జీవితం మన చేతుల్లోనే, అంటే కర్మల్లోనే ఉంది అని తెలుసుకోవాలి. గతంలో చేసిన కర్మలను బట్టే ప్రస్తుత మన జీవితం నడుస్తుంది. అంతే తప్ప ప్రస్తుత జీవితానికి, జీవితంలో కష్టాలకు వేరే ఏదీ కారణం కాదు. సృష్టిలో ఉన్న కర్మ సిద్ధాంతాన్ని బట్టే ఎవరి జీవితమైనా నడుస్తుందని తెలుసుకోవాలి. ఇది తెలియక చాలామంది జీవితం బాగోకపోతే జాతకంలో తేడా ఉందనుకుని జాతకాలు చూపించుకుంటారు. వాస్తులో లోపము అనుకుని వాస్తు సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కుజ శనిగ్రహ దోషాలు అంటూ పూజలు చేస్తారు, ముహూర్తాలు పెట్టించుకుంటారు, శకునాలు చూస్తారు. వీటి వల్లే జీవితమందు అనుకుంటారు. ఆలోచించండి, మంచి ముహూర్తానికే వివాహాలు జరుగుతున్నాయి కదా. ఎన్ని వివాహాలు విజయవంతమయ్యాయి, ఎన్ని కాపురాలు సంతోషంగా సజావుగా సాగుతున్నాయి, ఎన్ని సంసారాలు సుఖ సంతోషాలతో ఉన్నాయి, ఎంతమంది భార్యాభర్తలు అన్యోన్యంగా ఆనందంగా అర్థం చేసుకుని జీవిస్తున్నారు. ఆలోచించండి. చేసుకొచ్చిన కర్మలు ఒక రకంగా ఉంటే ఈ ముహూర్తాలు ఏం చేస్తాయి చెప్పండి. అలాగే ఈ కర్మ సిద్ధాంతం అర్థం కాక, కర్మ సిద్ధాంతం తెలియక చేసిన కర్మలు మరిచిపోయి జీవితం బాగోలేదని రుద్రాక్షలు ధరిస్తే మార్పు వస్తుందా?
ఉంగరాలు, తాయెత్తులు, రక్షా కవచాలు ధరిస్తే జీవితం మారిపోతుందా? కష్టాలు పోతాయా? ధనలక్ష్మి, కుబేర యంత్రాలు ధరిస్తే ధనవంతులు కుబేరులు అయిపోతారా? పేర్లు మార్చుకుంటే, పేర్లల్లో అక్షరాలు మార్చుకుంటే జీవితం మారిపోతుందా? ఇన్ని మార్చుకుంటున్నారు కానీ ప్రవర్తన మార్చుకోరే, పనులు మార్చుకోరే, తాను చేసే పనులు సరిగ్గా ఉండాలని ఆలోచించరే, సృష్టిలోని కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోరే, సృష్టి నియమాలు ధర్మాలు పాటించాలని తెలుసుకోరే, నీతిగా ప్రవర్తించాలి, ధర్మంగా జీవించాలని తెలుసుకోరే, సత్యాన్ని తెలుసుకోరే. ఇవన్నీ ఆలోచించడం మానేసి ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రయోజనం ఏమిటి? ముందు ప్రవర్తన మారాలి, పనులు మారాలి, తాను చేసే పనులు సృష్టికి అనుగుణంగా ఉండాలి. అంటే సత్యాన్ని పలకాలి, ధర్మాన్ని ఆచరించాలి. అదే వేదాలలోని సందేశం. సత్యం వద, ధర్మం చర. ఈ వాక్యాన్ని ఎంతమంది అర్థం చేసుకుంటున్నారు? సత్యం గురించి ఎంతమందికి తెలుసు? సత్యం అంటే ఏమిటి? దీనిని సత్యం అంటారు. సత్యాన్నే ఎందుకు పలకాలి? అసలు సత్యం యొక్క గొప్పతనం ఏమిటి? సత్యం తెలియకపోతే వచ్చే నష్టమేమిటి? ఇది తెలుసుకోవటానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? అసలు తాను సత్యంలో జీవిస్తున్నాడా? అసత్యంలో జీవిస్తున్నాడా? తాను సత్యాన్ని ఆశ్రయించాడా? అసత్యాన్ని ఆశ్రయించాడా? తెలుసుకోవాలి కదా. అందుకే సత్యమేవ జయతే అని చెప్పబడింది. అంటే సత్యమే జయిస్తుంది అని అర్థం. అంటే జీవితంలో జయం కలగాలంటే సత్యాన్ని ఆశ్రయించవలసిందే, సత్యంలో జీవించవలసిందే, సత్యయుతమైన పనులు కర్మలు చేయవలసిందే. అప్పుడే జయం. ఇంకా వేటి వల్ల జయం కలగదు. అందుచేత ముందుగా సత్యం గురించి తెలుసుకోండి. మీ కర్మలు సత్యయుతంగా ఉండేటట్లు చూసుకోండి. అలాగే ధర్మం గురించి ఎంతమందికి తెలుసు? ధర్మాన్ని ఎంతమంది ఆచరిస్తున్నారు? అసలు ధర్మం అంటే ఏమిటి? దేనిని ధర్మం అంటారు? ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి? ధర్మాన్ని ఆచరించాలంటే ఏం చెయ్యాలి? అసలు ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి? ధర్మాన్ని ఆచరించకపోతే ఏమవుతుంది? ధర్మో రక్షితి రక్షితః అన్నారు కదా. రక్షింపబడిన ధర్మమే నిన్ను రక్షిస్తుంది. అంటే ధర్మాన్ని రక్షిస్తే నీవు రక్షింపబడతావు అని స్పష్టంగా శాస్త్రాలలో చెప్పబడింది కదా. ఎంతసేపు రక్షించు రక్షించు అని ప్రార్థిస్తున్నారు కానీ ధర్మాన్ని రక్షించడానికి ఎందుకు ప్రయత్నించరు? కాపాడు కాపాడు అని ఆర్తనాదాలు చేస్తున్నారు కానీ ధర్మాన్ని కాపాడాలని ఎందుకు తెలుసుకోరు? ఎందుకు ప్రయత్నించరు? ఏమీ తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు జీవిస్తే, ప్రవర్తిస్తే, పనులు చేస్తే, కర్మలు చేస్తే కష్టాలు రావా? తప్పకుండా వస్తాయి. అందుచేత కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలి. ధర్మయుక్తమైన పనులు చేయాలి.
ఈ ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు ఊరికే బోధించారా? అవన్నీ వదిలేసి ఏవేవో చేస్తారేమిటి? వారంతా బోధించిన ధర్మ మార్గాన్ని వదిలేసి సంకల్పాలు పెట్టుకుంటే, కోరుకుంటే కష్టాలు పోతాయా? ఎలా పోతాయి? మహర్షులు బోధించిన ధర్మ మార్గాన్ని అనుసరించే అసలు కష్టాలే రావు కదా. వారు చెప్పినట్లుగా జీవిస్తే, కర్మలు చేస్తే కష్టాలు ఎందుకు వస్తాయి? అందుచేత కనీసం ఇప్పటి నుంచైనా కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకోండి. సరైన కర్మలు చెయ్యండి, జీవితాన్ని సరిచేసుకోండి. అందుచేత కర్మ సిద్ధాంతం గురించి మనం దేవుళ్ళు అనుకునేవారు, దైవదూతలు అనుకునేవారు, మహర్షులు, మహాత్ములు, మహానుభావులు ఏమి చెప్పారో తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతం గురించి శ్రీకృష్ణుడు చెప్పిన మాట, ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్నే అనుభవిస్తారు అని. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.